Congratulations to seventeen million subscribers and welcome to Volga. Thank you.
చేసుకున్నట్టు.
అప్పట్లో మీకు అంటే మీ వర్క్‌ని చూసిన వాళ్ళు గావచ్చు, మీతో కలిసి పనిచేసిన వాళ్ళు గావచ్చు, మీ తోటి వాళ్ళు మీరిందాక చెప్పినట్టుగానే. మీకు ప్రతి వర్క్‌లో సపోర్ట్ చేయడానికి, సహకరించడానికి ముందున్నారయితే అప్పట్లో.
అంటే ఇది వర్క్ చూసి కాదమ్మా, ఈ సబ్జెక్ట్ చూసి. ఆ సబ్జెక్ట్ చేద్దాం అనుకున్నాము.
సబ్జెక్ట్ చూసి. హ్మ్.
అయితే మనకు ఏం నష్టం రాదు, మన డబ్బులు మనకు వస్తాయి అనుకున్నాము.
హ్మ్.
భావదారిద్ర్యం ఏం జరిగింది అప్పుడు? కోవిడ్.
హ్మ్.
రామానుజుడు సినిమా మేము తీసి దాన్ని ఒక ప్రముఖ ఛానల్ వాళ్లకు మాట్లాడాం.
హ్మ్.
వాళ్ళు షేర్లో మనం చేద్దాము అంటే సరే మనకి పెట్టిన డబ్బులు అయితే వస్తాయి అన్న.
అదే విశ్వాచార్యుడి విశ్వాచార్యుడిని సినిమా కూడా ఏదో బాగా నష్టపోయారు.
అదే విశ్వాచార్యుడికే, అదే విశ్వాచార్యుడి సినిమా.
అదే. అదే. ఆ!
అయితే అనుకున్నాము, డేట్ అనౌన్స్ చేసాం, ఈటీవీ వాళ్ళు టెలికాస్ట్ చేద్దాం అన్నారు. కానీ అప్పుడు పాపం ఏం జరిగింది, కోవిడ్ మొత్తం లాక్డౌన్, ఇంకా మార్కెటింగ్ అంతా లేదు కదా అప్పుడు. వీళ్ళు యాడ్స్కి వెళ్ళడం, ఇతర ఇవన్నీ కమర్షియల్ లేదు.
హ్మ్. మరెందుకని అంటే మీరు ఆగిపోకుండా ఎందుకని ఆ మొమెంట్‌లోనే అంటే కోవిడ్ అని తెలుసు కదా మీకు.
అంటే ఆల్రెడీ రామానుజుడి బర్త్డే
ఆ మొమెంట్‌లోనే ఓకే.
ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై ఎనిమిది ఏదో ఉంది, ఆ డేట్ ఆల్రెడీ ప్రకటించేశాం.
అరే!
ఇప్పుడు అందరూ ఆ సందర్భంగా ఆలోచిస్తారు.
అవును.
ఇప్పుడు నేను నా కోసం చూసుకోవడం కాదు, నాకు డబ్బు వచ్చే అనౌన్స్ చేశాం, ఏమైనా కానీ ఆ భగవంతుడి పేరు మీద తీసేసాం, టెలికాస్ట్ చేసాం.
హ్మ్.
ఆ విధంగా వెళ్ళడం వల్ల మాకు రిటర్న్స్ ఏం రా రాలేదు.
కానీ రెస్పాన్స్ ఏ విధంగా ఉండే అంటే సినిమా పరంగా?
అంటే తర్వాత ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళు ఒక ఛానల్ వాళ్ళు రెండుసార్లు టెలికాస్ట్ చేశారు.
ఓకే.
సరే చూసిన వాళ్ళు ఏదో బాగుంది, డిఫరెంట్గా తీశారు, చిన్నపిల్లలకి అర్థమయ్యేలాగా తీశారు, రామానుజ తత్వం ఏంటో విశిష్టాద్వైత తత్వం ఏంటో మేము అర్థమయ్యేలాగా తీశారా అని అలాంటి ప్రశంసలు వచ్చాయి ఒకటి.
హ్మ్. హ్మ్.
రెండవది నాకు నిజంగా కూడా ప్రశంసలు లేకపోతే ఇది వచ్చింది volga టీవీ వాళ్ళ.
ఓకే.
నేను volga వాళ్లకు మళ్ళీ యూట్యూబ్ ప్రసాద్ గారు, మూర్తి గారు, తర్వాత ఎంఎస్ ప్రసాద్ గారు, వీళ్ళ ఫ్రెండ్షిప్ వల్ల volga టీవీకి నేను ఇచ్చిన తర్వాత ఒక ఎనిమిది లక్షల మంది అంత చూశారు.
హ్మ్.
ఇతర దేశాల్లో ఉన్న తెలుగు వాళ్ళు కూడా చూశారు. అన్న నాకు తెలిసిన వాళ్ళు, అన్న మీరు బాగా చేశారు అంటే నాకు ఒక రకంగా చెప్పాలంటే ప్రముఖ ఛానల్లో టెలికాస్ట్ అయిన సందర్భంగా చూ అందరు చూడడానికి ఆ టైమే కరెక్ట్గా కుదరదమ్మా.
హ్మ్.
యూట్యూబ్లో పెట్టారు కాబట్టి ఇప్పుడు ఎక్కువ మంది చూసే అవకాశం వచ్చింది నాకు.
అవును.
అలాగా అనేక సందర్భాలలో ఒక వారంలో రెండు మూడు సార్లు అయినా ఫోన్ చేస్తుంటారు ఇప్పటికీ, అన్న ఇది భలే తీశారన్న మీరు, ఇది భలే జరిగిందన్న అని.
హ్మ్.
అంటే ఇది సిని సినిమాకు సంబంధించింది.
హ్మ్.
సినిమా చాలా తక్కువ మా అనుభవం.
హ్మ్. మేడమ్ గారికి కూడా ఒక నంది అవార్డ్ వచ్చిందని విన్నాము. అంటే దీని గురించి ఒక్కసారి చెప్తారా డీటెయిల్‌గా?
యా యా మా అర్ధాంగి పేరు అహల్య చక్రవర్తుల.
హ్మ్.
ఆహ్, నేను రెండు వేల రెండులో ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ సీరియల్ మా టీవీలో టెలికాస్ట్ చేశాం.
హ్మ్.
దానికి నంది అవార్డు వచ్చిన సందర్భంగా తనే ప్రొడ్యూసరు.
ఓహ్!
హ్మ్. తనే ప్రొడ్యూసరు. నేను డైరెక్టర్.
ఓకే.
అందుకే నంది అవార్డు ప్రొడ్యూసర్‌గా తాను ఆ!
కలిసి వర్క్ చేశారు. <chuckles> హ్మ్.
కలిసి వర్క్ ఏం లేదు. ప్రొడ్యూసర్ ఆవిడ పేరు. ప ప్రొడ్యూసర్‌లు ఫీల్డ్‌లో వర్క్ చేయడం ఉండదు కదా!
ఆహా! పేరు మీద.
యాహ్! యాహ్! అంతే కదా!
ఓకే. యాహ్!
తను ప్రొడ్యూసర్‌గా తను ఉంది.
యాహ్!
తను కూడా అవార్డు రావడం వల్ల యాజ్ ఏ ప్రొడ్యూసర్‌గా ఆవిడ అవార్డు తీసుకుంది.
హ్మ్.
డైరెక్టర్‌గా యథోచితంగా మళ్ళీ మాకు ఇవి ఉండనే ఉండే తామ్రనందులు.
హ్మ్. <chuckles>
డైరెక్టర్‌లకి ఎప్పుడు తామ్రనందులు వస్తాయమ్మా.
హ్మ్. హ్మ్.
గమ్మత్తేంటంటే ఫస్ట్ బెస్ట్ వచ్చినా నిర్మాతకు బంగారాన్ని అందిస్తారు. బంగారు వరణంతో.
ఓకే.
కానీ న దర్శకుడికి ఎప్పుడు తామ్రమే.
<chuckles> ఎందుకని?
హ్మ్.
ఎందు అంటే ఎందుకు ఆ డిఫరెన్స్ అండి?
అంటే అది గవర్నమెంట్ పాలిసీ అమ్మా.
ఓకే.
దర్శకుడికి ఇలా ఇవ్వాలని. అంటే నిర్మాత పాపం కష్టపడి డబ్బులు పెట్టాడు, అది చేశాడు.
వాళ్ళు ముందు నుంచి అనుకున్నది. హ్మ్.
ఈ అవార్డ్స్‌లో అంటే అవార్డ్స్ డబ్బుల కోసం డబ్బులేవి రిటర్న్స్ రావండి. ఏ ఏ అవార్డ్స్ అయినా వాళ్ళు ఇచ్చే పదివేలు, పాతిక వేలు అనేది హైయెస్ట్ అవార్డ్స్.
హ్మ్. హ్మ్.
బట్ ఆహ్, అవార్డ్స్ రావడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను.
హ్మ్. హ్మ్.
చెప్పుకోవడానికి డెఫినిట్‌గా ఇన్ని నంది అవార్డ్స్ టీవీ రంగంలో నాకు తెలిసి దర్శకత్వ శాఖలో మరి నేను, నేను ఒక్కడినే ఉన్నానని నేను భావిస్తున్నాను.
హ్మ్. హ్మ్.
ఇంక నా నాకు తెలిసి ఒకరికే ఆహ్, పన్నెండు అవార్డ్స్ వచ్చాయని అయితే నాకైతే తెలి అంటే డిఫరెంట్‌లో ఇప్పుడు మా మీర్ గారు ఉన్నారు.
హ్మ్. అవును.
ఆయన టెక్నికల్‌గా ఆయనకేంటి కెమెరాగా వచ్చింది, ఎడిటర్‌గా వచ్చింది, దర్శకుడిగా వచ్చాయి. అలాంటి వాళ్లకు ఈ సంఖ్యలో రావచ్చు బహుశా.
హ్మ్. హ్మ్.
అంటే మాకు అప్పుడు అవకాశాలు వచ్చాయి.
హ్మ్.
ఇక రాబోయే కాలంలో
మీరు ఆహ్, అంటే ఆహ్, ఇటు సినిమా రంగం వైపు కన్నా గూడా, ఇటు ఇండస్ట్రీ వైపు కన్నా గూడా ఎక్కువ గవర్నమెంట్‌తోనే అనుబంధం ఎక్కువ మీకు.
అవునా! అవునమ్మా.
హ్మ్.
గవర్నమెంట్‌తో అనుబంధం ఎందుకంటే డాక్యుమెంటరీ అనే పంతా ఎంచుకున్నప్పుడు ప్రైవేట్‌గా చేయలేమమ్మా అది.
హ్మ్.
ఈ సందర్భంగా నాకు ఆహ్, ఈ ఫిల్మ్ డెవలప్‌మెంట్ కార్పొరేషన్‌లో ఎంపానెల్ కావడం. వాళ్ళు కూడా మనకు కొన్ని ఆహ్, అప్పుడు ఈ విస్తృతంగా టీవీ మీడియా లేదమ్మా.
హ్మ్.
ఇప్పుడు యాడ్స్ చేసినా గానీ ఎంపానెల్‌లో ఉన్న వాళ్ళకే ఆహ్, ఇచ్చేవాళ్ళు. కొన్ని యాడ్స్ చేయడము, ఈ పలానా డాక్యుమెంటరీ చేయమనడము. అప్పుడు ఒక పద్ధతిగా information public relation and M D F D C I A S ఆఫీసర్లు ఉండి గవర్నమెంట్ ఆహ్, ఆ ప్రభుత్వాలు అంటే ఇప్పుడు ఆహ్, తెలుగుదేశం ప్రభుత్వం చూసాము, కాంగ్రెస్ ప్రభుత్వం చూసాము, ఆహ్, తర్వాత ఆహ్, ఆహ్, టీఆర్ఎస్ ప్రభుత్వాలు చూసాం. కాకపోతే ఉమ్మడి రాష్ట్రానికి సంబంధించినప్పుడు నంది అవార్డు ఉందమ్మా.
ఓకే.
ఎప్పుడైతే రాష్ట్ర విభజన అయిపోయిందో అది ఆంధ్ర గవర్నమెంట్‌కు వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ పదేళ్లలో ఇటు టీవీకి కానీ, ఇటు నాటకానికి కానీ, ఇటు సినిమాలకు కానీ అవార్డ్స్ ఆహ్, ఎందుకో మరి.